భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 295 యొక్క వివరణ. రాజ్యాంగం అమలులోకి రాకముందు ఉనికిలో ఉన్న భారతీయ రాష్ట్రాలు కొత్త పరిపాలనా సంస్థలుగా పునర్వ్యవస్థీకరించబడిన సందర్భాలలో ఆస్తి, ఆస్తులు, హక్కులు, బాధ్యతలు మరియు బాధ్యతల వారసత్వాన్ని ఆర్టికల్ 295 వివరిస్తుంది. ఈ నిబంధన ప్రధానంగా రాజ్యాంగంలోని మొదటి షెడ్యూల్లో జాబితా చేయబడిన పార్ట్ బి రాష్ట్రాలకు వర్తిస్తుంది. ఆర్టికల్ 295 యొక్క విభజన. నిబంధన 1. కేంద్ర ప్రభుత్వంలో నియోగించడం. పార్ట్ బి రాష్ట్రం యొక్క ఏదైనా ఆస్తి రాజ్యాంగం ప్రారంభానికి ముందు ఇప్పుడు యూనియన్ జాబితా కిందకు వచ్చే ప్రయోజనాల కోసం ఉద్దేశించబడితే అది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి, భారత ప్రభుత్వానికి చెందుతుంది. అదేవిధంగా పార్ట్ బి రాష్ట్రం యొక్క ఏవైనా హక్కులు లేదా బాధ్యతలు ఇప్పుడు యూనియన్ జాబితా పరిధిలోకి వచ్చే విషయాలకు సంబంధించినవి అయితే అవి ఇప్పుడు భారత ప్రభుత్వానికి బదిలీ చేయబడతాయి. అయితే ఆస్తులు లేదా బాధ్యతల బదిలీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరియు సంబంధిత రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య ఏదైనా ఒప్పందానికి ఇది లోబడి ఉంటుంది. క్లాజ్ 2. సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఇవ్వడం. ఆస్తి, ఆస్తులు, హక్కులు లేదా బాధ్యతలు కేంద్ర జాబితాలోకి రాకపోతే అవి పార్ట్ బి రాష్ట్రాల సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాలకు చెందుతాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి బదిలీ చేయని అన్ని విషయాలలో రాష్ట్ర ప్రభుత్వాలు సంస్థానాల, భారత రాష్ట్రాలు వారసులుగా పరిగణించబడతాయి. ఆర్టికల్ 295 యొక్క ప్రాముఖ్యత. సులభమైన పరివర్తన సంస్థానాల నుండి కొత్తగా ఏర్పడిన రాష్ట్రాలకు లేదా కేంద్ర ప్రభుత్వానికి ఆస్తులు మరియు అప్పుల సజావుగా బదిలీని నిర్ధారించడం. చట్టపరమైన స్పష్టత ఏ ఆస్తులు మరియు బాధ్యతలు కేంద్ర ప్రభుత్వానికి వెళ్తాయో మరియు ఏవి సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాల వద్ద ఉంటాయో నిర్వచించబడింది. చారిత్రక సందర్భం స్వాతంత్ర్యం తర్వాత సంస్థానాలను భారత గణతంత్రంలో అనుసంధానించడానికి ముఖ్యమైనది. భారత సంవిధానము భాగము 12. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము 3. ఆస్తి, కాంట్రాక్టులు, హక్కులు, దాయిత్వములు, బాధ్యతలు మరియు దావాలు. ఆర్టికల్ 295. ఆస్తులకు, సంపత్తికి, హక్కులకు, దాయిత్వములకు మరియు బాధ్యతలకు ఇతర సందర్భములలో ఉత్తరాధికారము. 1. ఈ సంవిధాన ప్రారంభము నుండి. ఎ.
ఒకటవ అనుసూచి యొక్క భాగము బి యందు నిర్దిష్టపరచబడిన ఏదేని రాజ్యము స్థానములో బట్టి ప్రారంభమునకు అవ్యవహిత పూర్వము ఇండియాలో ఉండిన ఏదేని రాజ్యమునందు నిహితమై యుండిన సకల ఆస్తులు మరియు సంపత్తి అవి అట్టి ప్రారంభమునకు అవ్యవహిత పూర్వము ఏ ప్రయోజనముల కొరకు కలిగియుండబడెనో ఆ ప్రయోజనములు అటు తరువాత సంఘ సూచిలో పేర్కొనబడిన విషయములకు సంబంధించినవైన సంఘ ప్రయోజనములగుచో ఆ విషయమై భారత ప్రభుత్వము ఆ రాజ్యము యొక్క ప్రభుత్వముతో చేసుకునిన ఏదేని ఖరారుకు అధ్యధీనమై సంఘమునందు నిహితమై యుండును. మరియు బి ఒకటవ అనుసూచి యొక్క భాగము బి యందు నిర్దిష్టపరచబడిన ఏదేని రాజ్యము స్థానములో నుండిన ఇండియాలోని ఏదేని రాజ్యము యొక్క సకల హక్కులు, దాయిత్వములు మరియు బాధ్యతలు అవి కాంట్రాక్టు నుండి ఉత్పన్నమైనవైన లేక అన్యథా ఉత్పన్నమైనవైనను అట్టి ప్రారంభమునకు పూర్వము ఏ ప్రయోజనముల కొరకు అట్టి హక్కులు ఆర్జించబడినవో లేక అట్టి దాయిత్వములుగాని బాధ్యతలుగాని చేసుకొనబడినవో ఆ ప్రయోజనములు అటు తరువాత సంఘ సూచిలో పేర్కొనబడిన విషయములలో దేనికైనను సంబంధించినవైన భారత ప్రభుత్వ ప్రయోజనములగుచో ఆ విషయమై భారత ప్రభుత్వము ఆ రాజ్య ప్రభుత్వముతో చేసుకునిన ఏదేని ఖరారుకు లోబడి భారత ప్రభుత్వము యొక్క హక్కులు, దాయిత్వములు మరియు బాధ్యతలు అయియుండును. 2. పైన చెప్పబడిన వాటికి అధ్యధీనమై ఖండము 1లో నిర్దేశింపబడినవి మినహా ఇతరమైన సకల ఆస్తులు, సంపత్తి, హక్కులు, దాయిత్వములు మరియు బాధ్యతల విషయమున అవి కాంట్రాక్టు నుండి ఉత్పన్నమైనవైనను అన్యథా ఉత్పన్నమైనవైనను ఒకటవ అనుసూచి యొక్క భాగము బి యందు నిర్దిష్టపరచబడిన ప్రతి రాజ్యము యొక్క ప్రభుత్వము ఆ రాజ్యము స్థానములో నుండి ఇండియాలోని రాజ్యము యొక్క ప్రభుత్వమునకు ఈ సంవిధాన ప్రారంభము నుండి ఉత్తరాధికారియై యుండును. The Constitution of India. Part 12. Finance, Property, Contracts and Suits. Chapter 3, Property, Contracts, Rights, Liabilities, Obligations and Suits. Article 295. Succession to property, assets, rights, liabilities and obligations in other cases. 1. As from the commencement of this Constitution. A. All property and assets which immediately before such commencement were vested in any Indian state corresponding to a state specified in Part B of the first schedule shall vest in the Union, if the purposes for which such property and assets were held immediately before such commencement will thereafter be purposes of the Union relating to any of the matters enumerated in the Union list, and B. All rights, liabilities and obligations of the government of any Indian state corresponding to a state specified in Part B of the First Schedule, whether arising out of any contract or otherwise, shall be the rights, liabilities and obligations of the Government of India, if the purposes for which such rights were acquired or liabilities or obligations were incurred before such commencement will thereafter be purposes of the Government of India relating to any of the matters enumerated in the Union List, subject to any agreement entered into in that behalf by the Government of India with the Government of that state. 2. Subject as aforesaid, the government of each state specified in Part B of the First Schedule shall, as from the commencement of this Constitution, be the successor of the government of the corresponding Indian state as regards all property and assets and all rights, liabilities and obligations, whether arising out of any contract or otherwise, other than those referred to in Clause 1.